ఎండలు మాత్రం దంచి కొట్టేస్తున్నాయండి గట్టిగానే. మనం ఫాలో అవుతారంటే అండి అన్నీ మనల్ని చూసి అత్తరిపేటలో అయితే కలిసి వద్దంటుండే ఈ ఎండకి మనం సముద్రానికి అయితే దగ్గరగా అవుతున్నాం అండి. ఇదేనండి రైల్వే స్టేషను. ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇది వచ్చి తునికి ఎంట్రన్స్ అండి. ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు, ఎవరిని రాణిస్తలేదు. ఎక్కడెక్కడో తిరిగి వచ్చాను కానండి, కానీ ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నుంచి మనం ఎంత దూరం తొక్కగలిగితే అంత దూరం చూసుకుంటే. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome to Andhra Pradesh. నేనైతే నేపాల్ నుంచి ఆంధ్రప్రదేశ్కి అయితే వచ్చేసానండి. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి మళ్ళీ ఇమీడియట్లీ మనం అయితే ఒక యాత్ర అయితే మొదలెట్టేసామండి. అది సైకిల్ మీద మన రెండు తెలుగు రాష్ట్రాల యాత్ర అయితే మొదలుపెట్టాను. ఎందుకంటే మనం ఆల్ ఇండియా వితౌట్ మనీ ట్రావెలింగ్ చేసినప్పుడు మనమైతే ఈ రెండు రాష్ట్రాలని ఎక్స్ప్లోర్ చేయలేకపోయాం. మిగతా అన్ని రాష్ట్రాలు ఒక 10-15 రోజులు అయితే తిరిగాం. ఈ telugu రెండు రాష్ట్రాలు మాత్రం తిరగలేకపోయాం. దానికోసం నేను మళ్ళీ వితౌట్ మనీ చేయొచ్చా చేయనా, లేకపోతే ఏదన్నా అవకాశం దొరుకుతుంది అన్న టైంకి నా ఫ్రెండ్ అస్సాంలో మనతో పాటు హరి వచ్చాడండి. హరి అయితే సైకిల్ ఈ ట్రిప్కి అయితే స్పాన్సర్ చేసినట్టే వాడుకొని మళ్ళీ తర్వాత హరికి ఇచ్చేయడమే. ఈ సైకిల్ మీద మనం tuni నుంచి తెలుగు అఖండ యాత్ర అనే ఒక యాత్ర అండి. ప్రతి సిటీకి ప్రతి పల్లెటూరుకి వచ్చి అక్కడ ఉన్న విశిష్టతలు అలాగే ఫేమస్ ప్లేస్ మీకు చూపిస్తుంటాను. ఆ వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే ఇంకా ముందుకు సాగుదాం. ప్రజెంట్ తునిలో ఉన్నాను. tuni నుంచి మనం అద్దరిపేట Beach రోడ్డు ఉప్పాడ మీదుగా మనం అయితే కాకినాడ అయితే వెళ్తున్నామండి. ముందుకైతే సాగుదాం. సైకిల్ అంటే ఇదేనండి. ఈ సైకిల్ వచ్చేసి చెప్పాను కదండి ఇందాక, హరి అయితే స్పాన్సర్ చేశాడు మనకి. మొత్తం తన దగ్గర ఉన్న కిట్ అంతా ఇచ్చాడు. ఇది యాత్ర ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మనం దీన్ని వాడుకొని తర్వాత ఎలాగున్న సైకిల్ అలాగే ఇచ్చేయాలా. మనం వచ్చేసి ఈ తునిలోనే బాగా పేరుగాంచిన కృష్ణ గారి పెట్రోల్ బంకు. ఇక్కడైతే నైట్ స్టే చేశారండి. నాది పక్కన 15 కిలోమీటర్లు tuni పక్కన టీ తిమ్మాపురం అండి మా గ్రామం. అక్కడి నుంచి నిన్నైతే tuni వరకు వచ్చాను. ఇంకా తునిలో స్టార్ట్ చేద్దామని ఆగిపోయాను. ఇక్కడ నుంచి మనం tuni ఫేమస్ అయిన గొల్లప్ప సెంటర్ చూసుకొని అలాగా అద్దరిపేట అయితే వెళ్ళిపోతాం. ఇది వచ్చి తునికి ఎంట్రన్స్ అండి. మనం సిటీలోకి అయితే ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. కరెక్ట్గా 1 కిలోమీటరు ఇక్కడ నుంచే స్టార్ట్ అయిపోయింది మనకి tuni. ఆ సిటీ వైబ్ చూసుకుంటే మొత్తం బిల్డింగ్స్ బిల్డింగ్స్ ఉంటాయి. అలాగే మన తునిలో సిఎంఆర్ షాపింగ్ మాల్ కూడా ఉందండి. ఆ రైల్వే స్టేషన్ కరెక్ట్గా ఒక 200 మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇంక ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే మనకు లెఫ్ట్ సైడ్లో ఉన్నది రైల్వే స్టేషన్ అండి. చాలా రోజులు అవుతుంది నేను రైల్వే స్టేషన్ చూసి మా తునిలో. ఏ సిఎంఆర్ షాపింగ్ మాల్ పక్కనే tuni పోలీస్ స్టేషన్ ఒకటి ఉంది.
ఈ పెట్రోల్ బంకుతో మొత్తానికి 3 పెట్రోల్ బంకులు అండి. ఎందుకంటే tuni ఎంట్రన్స్లో 2 పెట్రోల్ బంకులు ఉంటాయి. ఇప్పుడు ఇగో ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఒక పెట్రోల్ బంకు. ఇది కరెక్ట్గా మనకి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే రైల్వే స్టేషన్ అండి. ఇప్పుడు వచ్చే బ్రిడ్జ్ వచ్చేసి డైరెక్ట్ NH 16కి అయితే కనెక్ట్ అవుతుందండి. ఈజీగా వెళ్ళిపోవచ్చు హైవేకి. ఇదేనండి రైల్వే స్టేషను. ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇది వచ్చేసి బస్ స్టాప్ కడుతున్నారంట ఇక్కడ. అంటే బస్ స్టాపు ఈ లోపలికి చిన్న ఇలా తిరిగితే సందులో ఉంటుందండి, గొల్లాపురం సెంటర్ అండి. కానీ ఇక్కడ ఫ్రీగా ఉండడం కోసం ఇక్కడ అయితే కడుతున్నారు. tuni రైల్వే స్టేషన్ లుక్ ఇలా ఉంటుంది. అది వచ్చి ఎంట్రన్స్ అక్కడ ఉంది. మనం ఇప్పుడు గొల్లాపురం సెంటర్ మీదుగానే అద్దరిపేట అయితే వెళ్ళిపోతామండి. పాత బస్ స్టాండ్ వచ్చేసి ఇదేనండి. అలాగే ఇక్కడ ఆటో స్టాండ్ కూడా ఉంటుంది. బ్రిడ్జ్ కిందే కరెక్ట్గా రైల్వే స్టేషన్ కొంచెం ముందుకు వస్తే అక్కడ యూటర్న్ తీసుకుంటేనే మనకి గొల్లాపురం సెంటర్ అండి. ఇది వచ్చేసి తాండవ నది అండి. ఈ నది వచ్చేసి మనకి 2 జంట నగరాలను అయితే కలుపుతుంది. అటు పాయకరావుపేట అటు వెళ్తే ఇది వచ్చేసి tuni గొల్లాపురం సెంటర్ అదేనండి. ఈ తాండవ నదిని మొత్తం కలుషితం చేశారు. చూసుకుంటే మొత్తం చెత్త చెదారం కింద ఉంది. వాటర్ ఫ్లో వెళ్తే మాత్రం చాలా అందంగా కనిపిస్తుందండి. అవన్నీ చూసుకుంటే తూర్పు కనుమలు దగ్గర దగ్గర చాలా దూరం ఉంటాయి. విశాఖపట్నం, అరకు దాకా అలాగే కొండలు ఒకదానికి ఒకదానికి గోడ కట్టినట్టు ఉంటుందండి. ఇదేనండి గొల్లాపురం సెంటరు. మా tuni గ్రామాల చుట్టుపక్కల గ్రామాలు అన్నట్లకి ఇక్కడ పినిస్ నుంచి పెద్ద వస్తువు దాకా అన్నీ దొరుకుతాయండి. తునిలో సగం రద్దీ ఈ గొల్లాపురం సెంటర్లోనే ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్ చూసుకుంటే ఫ్లైఓవర్ కింద నుంచే ఇదంతా మార్కెటే జరుగుతుందండి. ఈ లెఫ్ట్లో కూడా ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే మన అద్దరిపేట కూడా వెళ్ళిపోవచ్చు. అలాగే గొల్లాపురం సెంటర్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని బంగారం షాపులు ఉంటాయండి. రైట్ సైడు, లెఫ్ట్ సైడు మా తునిలో దొరకని వస్తువు ఏది ఉండదు, అన్నీ ఉంటాయి. అలానే తునిలో బాగా ఫేమస్ అండి ఈ రాజా కాలేజు, జూనియర్ కాలేజు. అలా కొంచెం ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్లో కూడా గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది. ఇందాక మీకు రాజా జూనియర్ కాలేజ్ చూపించే కదండి, ఇది వచ్చేసి రాజా గ్రౌండ్ అంటారు. ఏ కార్యక్రమం అన్నా ఈ గ్రౌండ్లోనే చేస్తారండి తునిలో. పెద్ద పెద్ద కార్యక్రమాలు ఏమన్నా గేమ్స్కి సంబంధించింది ఏదన్నా పోటీలు పెట్టినా ఇక్కడే అయితే చేస్తారండి. అలాగే కొంచెం ముందుకు పోతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది. ఈ లైన్లో ఎక్కువ హాస్పిటల్స్ ఉంటాయండి. మరి నాకు తెలిసి మనకి tuni నుంచి అద్దరిపేటకి వెళ్ళే దారిలో tuni దాటిన వెంటనే కొంచెం ఈ టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ 2 టెంపుల్స్ ఉన్నాయి. అలాగే ఆ ముందు కనిపించే ట్యాంకర్కి ఎప్పుడు తేనెపొట్టు అలా పట్టే ఉంటుందండి. అది నా చిన్నప్పటి నుంచి గమనిస్తున్నాను. ఎవరన్నా tuni వచ్చినప్పుడు ఈ గుడిని అయితే విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. tuni తర్వాత మనకి అద్దరిపేటకి వెళ్ళే దారిలో మనకి వచ్చేది సూరారం అండి. సూరారం తర్వాత పాల్తేరు, పాల్తేరు మీదకి అయితే వెళ్ళిపోతాం మనం. వచ్చేసి మాకు మాజీ ఎమ్మెల్యే అశోక్ బాబు గారు అయితే ఇదే సూరవరంలో ఉంటారండి. మరి అతని ఇల్లు ఐడియా లేదు, ఎక్కడో ఎక్కడెక్కడో ఉంటుంది.
Tuni city దాటొచ్చిన వెంటనే మొత్తానికి వైబే మారిపోయిందండి. చూడండి, రెండు వైపులో పచ్చదనం, మధ్యలో అద్భుతంగా ఉంది రోడ్డు, సిమెంట్ రోడ్డు. లైట్ లైట్గా బద్దలేసిపోయినా చూడటానికి లొకేషన్ అదిరిపోయింది. ఇక్కడ మొత్తం పచ్చదనం, ఇక్కడ మొత్తం పచ్చదనం. సూరారం అయితే దాటేసామండి. మనం నెక్స్ట్ వెళ్ళేది పాల్తేరు. ఎవరన్నా tuni వాళ్ళు ఈ వీడియో చూస్తే అద్దరిపేట బ్రిడ్జికి వెళ్ళారో లేదో మాత్రం కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు మనం వెళ్ళబోయేది అద్దరిపేట బ్రిడ్జికే. ఇక్కడ నుంచి మళ్ళీ సిమెంట్ రోడ్ వచ్చింది. అమ్మ, మనకి సైకిల్ తొక్కడం కష్టం అండి, అంటే కొత్త కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అలాగే ఈ సైకిల్తో ఒక చేతితో పట్టుకొని ఒక చేతితో మొబైల్ పెట్టుకొని చేయడం నేర్చుకోవాలా తొందరగా నేను. ఇదంతా కొబ్బరి తోట, పచ్చని పొలాలు. ఆ సైడ్ మొత్తం ఇటు సైడ్ tuni సైడ్ అంతా కుప్పనూర్పులు అయిపోయినాయండి. మంచిగా కుప్పలేసి పెట్టారు వరి మొత్తం. చూసుకుంటే లొకేషన్ అదిరిపోయింది, తాపీగా తొక్కుంటూ వెళ్ళిపోవచ్చు. ఇటు tuni సైడ్ అటు సైడ్ చూసుకుంటే అండి జీడి మామిడి తోటలు చాలా ఉంటే చాలా ఉంటాయి. అలాగే మామిడి తోటలు కూడానే. ఈ రోడ్డు మొత్తం జీడి మామిడి తోటలే. ఇగో చూసుకుంటే జీడి మామిడి పండ్లు ఆల్రెడీ మనకి అక్కడక్కడ ఒక్కొక్కటి కనిపిస్తున్నాయండి. స్మెల్ కూడా చాలా చాలా బాగుంది, జీడి మామిడి పళ్ళు స్మెల్ వస్తుంది. కరెక్ట్గా 10 కిలోమీటర్లు ఉందండి మనకి అద్దరిపేట. 10 కిలోమీటర్లు అంటే మనకి గంటన్నరలో అయితే వెళ్ళిపోతాం ఈజీగా. రోడ్డు కూడా చాలా బాగుంది, చల్లగా గాలేస్తుంది. ఎందుకంటే మనం సముద్రానికి దగ్గరలో ఉన్నామండి. ఆ 10 కిలోమీటర్లోనే సముద్రం ఉంటుంది. ఎక్కడెక్కడో తిరిగి వచ్చాను కానండి, కానీ ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఈ చెట్టు ఆ చెట్టు కౌగిలించుకున్నట్టు, మిడిల్లో దారినిచ్చినట్టు, అబ్బా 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 అదిరిపోయింది నిజంగా రోడ్డు. ఇటు సైడ్ కొబ్బరి చెట్లు, ఇప్పుడిప్పుడే పెద్దగా అవుతున్న తమ్ముడు కొబ్బరి చెట్లు అన్నట్టు ఈ కొబ్బరి చెట్లకి ఇవి బాగుంది నిజంగా. మనకు ఇంకొక 4 కిలోమీటర్లు ఉంది అద్దరిపేట. అద్దరిపేట రోడ్డు కూడా చాలా బాగుందండి. ఇది మొత్తం 2 రూట్లు ఉన్నాయండి అద్దరిపేట రావడానికి tuni నుంచి. నేను కొంచెం లాంగ్ రూట్ అయితే ఎంచుకున్నాను, షార్ట్ కట్ రూట్ కూడా ఉందంట. మనం సముద్రానికి అయితే దగ్గరగా వెళ్తున్నామనండి. చూసుకుంటే ఇవి మరి రొయ్యల చేపలు చెరువులో, చేపల చెరువులో తెలియదు కానీ మొత్తం చెరువులు పంటలు ఉన్నాయి ఇక్కడ. మనకు ఇప్పుడు అద్దరిపేట అంటే ఇంకా బీచేనండి.
చాలా బాగుంది రోడ్ అయితేనే, బ్లాక్గా మెరిసిపోతుంది. అలాగే గాలి కూడా ఎక్కువ వేస్తుందండి, ఎదురుగాలి, సైకిల్ తొక్కలేకపోతున్నాం. ఇటు సైడ్ ఇంకా కోతలు ఇంకా అవ్వలేదండి. మనం స్టార్టింగ్ tuni స్టార్టింగ్లో అయితే కోతలు అయిపోయి ఇంకా అలాగే ఉన్నది ఈ వరి పంట. మరి ఎప్పుడు కోస్తారో ఏమో ఈ కోత. tuni నుంచి అయితే వ్యాపారం అయితే వచ్చేసామండి. ఇది వచ్చి రోడ్డు వచ్చేసి కాకినాడకి వెళ్ళిపోతుంది. ఇటు రైట్కి వెళ్తే, ఇటు లెఫ్ట్కి వెళ్తే అద్దరిపేట వెళ్తుంది. ఇది Beach రోడ్ అండి, సీ రోడ్డు మొత్తం. ఇక్కడ నుంచి కాకినాడ ఉప్పాడ మీదుగా కాకినాడ వరకు అయితే ఉంటుంది. నిజంగా చాలా బాగుంటుంది రోడ్డు. మనం ఇప్పుడు అద్దరిపేట బ్రిడ్జ్కి అయితే లెఫ్ట్కి వెళ్ళిపోవాలి. లెఫ్ట్కి వెళ్ళి మళ్ళీ తిరిగిటే రావాలి మనం. ఇక్కడ ఒక కుర్రోళ్ళు అందరూ వచ్చారండి మనకి, ఏదో క్రికెట్ ఆడుకుంటున్నారు ఉంది. స్కూల్ అయిపోయిందారా?
అయిపోయిందని ఇవాళ సెకండ్ సాటర్డే అని.
ఈరోజు హాలిడే కదా. సరే, మొత్తానికి 14 కిలోమీటర్లు తొక్కకుండా మనమైతే అద్దరిపేట వచ్చేసామండి. ఇదే అద్దరిపేట విలేజ్. ఇంకొకటి, ఈ సముద్రం వారున్న ఊర్లన్నిటికీ లాస్ట్లో పేటని కంపల్సరీ ఉంటుందండి. అద్దరిపేట, ముస్లిపేట, దానాయపేట, అలాగా పేటలు ఉంటాయండి. మనం ఇంకొక రూట్ అని చెప్పాను కదండి. ఇప్పుడు మనకి అక్కడ ఎదురుకుంటే లెఫ్ట్లో కనిపిస్తున్న ఆటో వచ్చిందే tuni నుంచి వచ్చే రూటు, ఎగ్జాక్ట్ రూటు. అది కొంచెం షార్ట్ ఉంటుంది, షార్ట్ కట్ ఉంటుంది. మనం వచ్చింది కొంచెం లాంగు. ఇలాగొచ్చి మనం ఇటు వెళ్ళిపోతే, మనం వచ్చే సైడ్ వెళ్ళిపోతే కాకినాడ వెళ్ళిపోతాం. మనం రైట్ అయితే వెళ్ళిపోవాలా అనుకుంటున్నాను నేను కూడా, కనుక్కుందాం. నేను లాస్ట్ టైం వచ్చాను ఒకసారి. మనం అయితే రైట్కి వెళ్ళిపోవడమే. రైట్కి వెళ్ళిపోయి ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్, కిలోమీటర్న్నర వెళ్తే మనకి అద్దరిపేట బ్రిడ్జికి అయితే వెళ్తామండి. మంచి ఎండలో వెళ్తున్నాం, మరి ఇసుక్కి సైకిల్ కాలిపోద్దేమో. భయ్యా అద్దరిపేట బ్రిడ్జ్ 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 ఇటేనండి. 1 కిలోమీటర్ కాదు, 3 కిలోమీటర్లు అంట. మరి అక్కడ అన్న చెప్పాడు, వెళ్దాం. ఈ టైంలో ఎవరు ఉండరు అనుకుంటా అక్కడ. ఇంత ఎండలో ఆ ఇసుకలో కాలు కాలుపుకుంటా ఎవరు వెళ్తారండి. రోడ్డు అయితే అక్కడక్కడ గొతుకుల కింద ఉంది. ఈ రైట్ సైడ్లో ఒక స్కూల్ కూడా ఉంది, జెడ్పీపీ హై స్కూలు. అలాగే ఈ Beach దగ్గరలో మనకి యాచరీస్ ఎక్కువ ఉంటాయండి. ఈ అంజనా యాచరీస్ అంట. ఈ యాచరీస్ అంటే చిన్న రొయ్య పిల్లల్ని అయితే పెంచడం జరుగుతుందండి ఈ యాచరీస్లో. ఇక్కడ పెంచి ఎగుమతి చేస్తారు. ఎండలు మాత్రం దంచి కొట్టేస్తున్నాయండి గట్టిగానే. గట్టిగా మనం అద్దరిపేట tuni నుంచి టర్న్ అయిన తర్వాత 3 కిలోమీటర్ల వరకు అయితే వచ్చానండి. ఇంకొక హాఫ్ కిలోమీటర్ దాకా వెళ్ళాలంట. హాఫ్ కిలోమీటర్ తర్వాత మనం రైట్కి వెళ్తే ఆ బ్రిడ్జ్ అయితే ఉంటుందండి. అది వచ్చేసి మీకు ఉప్పెన సినిమాలోని హీరోయిన్ తండ్రి బీచ్లోకి వెళ్ళిన హీరోయిన్ కోసం వెయిట్ చేస్తాడు నైట్ అంతా. ఆ బ్రిడ్జేనండి. ఇప్పుడు పడగొట్టేశారని అంటున్నారు, మరి ఏంటన్నా చూద్దాం వెళ్ళి. మనకి ఎక్కడ దిగిన వెంటనే రైట్ కంటే వెళ్ళాలంటండి. నేను ఇంకా చెట్టు కింద ఉండిపోయాను కొద్దిసేపు. ఎండ చాలా అంటే చాలా ఎక్కువ ఉంది, ఎంత టెంపరేచర్ ఉందో ఏమో కానీ. ఇప్పుడు ఎక్కడెక్కేసి దిగేసి రైట్కి అయితే వెళ్ళిపోదాం మనం. మనం అక్కడి నుంచి వచ్చాం కదండి, ఇది వచ్చేసి ఇటు లోపలికి అయితే వెళ్ళాలా. ఇక్కడ ఈదుట నిషేధం అంట, అంటే మనం ఇక్కడ స్నానాలు గట్రా చేయడం నిషేధం అని చెప్తున్నారు. ఇది వచ్చేసి పెందుర్తి అండి, రత్నయ్యపేట అంట. మన లోపలికైతే వెళ్ళిపోతే మనకి ఆ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. రోడ్డు చూసుకుంటే ఎర్రమెట్టుతో ఉంది మొత్తం. అమ్మో పడిపోతామేమో. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇసుక స్టార్ట్ అవుతుంది మనకి. ఎంత దూరమో మరి లోపలికి. నేను బ్రిడ్జ్ వచ్చేసి మనకి కనిపించే అదేనండి. ఆల్రెడీ చాలామంది టూరిస్టులు కూడా వచ్చారు అదే విజిట్ చేయడానికి. ఒక 4-5 కార్లు కూడా వచ్చినాయి. మన సైకిల్ ఇక్కడ పార్క్ చేస్తాం, దీనికి ఒక లాక్ కూడా వేసేద్దాం ఇప్పుడు. ఇదేనండి ఆ బ్రిడ్జ్. అయితే దీన్ని నిషేధించేశారంటండి. ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు, ఎవరిని రాణిస్తలేదు. ఎవరైనా వద్దాం అనుకున్న వాళ్ళు tuni చుట్టుపక్కల వాళ్ళు ఆలోచించరండి, ఎందుకంటే ఇక్కడికి మొత్తానికి నిషేధం చేశారండి. చూసుకుంటే ఇచ్చట స్నానాలు చేయడం కానీ ఈ బీచ్నే రద్దు చేస్తారు. ఎందుకంటే ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి పైనుంచి దూకడం వల్ల ప్రాణాలు అయితే పోతున్నాయి. లాస్ట్ టైం దీన్ని పడగొట్టేశారు కింద, ఇప్పుడు అడ్డంగా కూడా బ్రిడ్జ్ కట్టేశారు. ఇంతేనండి బ్రిడ్జ్ అయితే. మీకు ఫోటో పెడతాను ఉప్పెన సినిమాలో అది చూద్దరు కానీ. అయితే ఈ చుట్టుపక్కల tuni చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇది గమనికండి, ఇది రద్దు చేశారు, ఎవరు రావద్దు అంటున్నారు, మొత్తానికి మూసేశారంట. ఎవరిని లోపలికి వెళ్ళనిత్తలేదు, వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు. మనం కూడా ఇంకా చిన్న రిక్వెస్ట్ చేసుకుని వీడియో చేసుకుంటానని చెప్పి అక్కడ దాకా వెళ్ళడం జరిగింది. లేదంటే ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళిపోమన్నారు పోలీస్ సారు. ఇంకెక్కడి నుంచి బయలుదేరదామండి. ఇక్కడ నుంచి మనం దానవపేట మీదుగా ఉప్పాడ, ఉప్పాడ మీదుగా కాకినాడ అయితే వెళ్తాం. ఉప్పాడ కూడా చాలా చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు వరకు వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేయకపోతేనే బయలుదేరదాం. ఇంకా ఎండ కూడా గట్టిగా ఉంది. మనం ఫాలో అవుతారంటే అండి అన్నీ మనల్ని చూసి అత్తరిపేటలో అయితే కలిసి వద్దంటున్న ఈ ఎండకి అన్నీ తీసుకొని వచ్చేసాడు. Thank you so much అన్నయ్య. అత్తరిపేట నుంచి అయితే 1 కిలోమీటర్ దూరం వచ్చిన తర్వాత ఆగిపోయామండి. ఒక మన సబ్స్క్రైబర్ అంట ఫోన్ చేసి ఆగన్నా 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 అంటే మరి ఆగానండి. వాళ్ళు లేకపోతే మనం లేం కదా, వాళ్ళ కోసం ఆగాల్సిందే. ఇక్కడి నుంచి మనం ఎంత దూరం తొక్కగలిగితే అంత దూరం చూసుకుంటే మొత్తం తడిసిపోయింది. కష్టమే అండి, కానీ ఇష్టంగా చేసుకుంటూ పోదాం సైకిల్ యాత్ర. నేపాల్లో దీనికన్నా ఎక్కువ ఇబ్బందులు పడ్డాం మనం. ఆల్ ఇండియా ట్రిప్లో ఇంకా ఎక్కువ ఇబ్బందులు పడ్డాం. హ్యాపీగానే ఉంది.
కాకినాడ అయితే ఇక్కడ నుంచి 50 కిలోమీటర్లు అండి, కానీ 2 డేస్ పడుతుంది మనకి వెళ్ళడానికి. ఎక్కువే ఇబ్బంది పడకుండా అయితే వెళ్ళను, ఇబ్బంది పడకుండా తక్కువ తక్కువగానే వెళ్తాను. 20 20 20 కిలోమీటర్లు తొక్కుంటానే వెళ్తాను. కదులుదాం, ఆ సబ్స్క్రైబర్ వచ్చాక ఏంటో మరి ఒకసారి మాట్లాడేసి వెళ్ళిపోదాం. అన్ని వాళ్ళే అండి నా కోసం ఓఆర్ఎస్ వాళ్ళు తెచ్చారు. ఈ ట్రావెలింగ్లో నాకు బాగా మా సారు చెప్పింది ఓఆర్ఎస్ తాగమని. ఇవన్నీ నిజంగా గ్రేట్, ఓఆర్ఎస్ తీసుకొచ్చాడు. Thank you so much అన్నయ్య. అన్నీ మనం ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాడు అంత స్టార్టింగ్ నుంచని. భోజనం అయితే ఫంక్షన్ హాల్లో అయితే మనం కానిచ్చేసామండి. మనకు తెలిసిన వాళ్ళు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వస్తే వాళ్ళకి కాల్ చేశారు, నేను వెళ్ళిపోయే దారిలో ఉంటే ఇక్కడికి వచ్చి అయితే ఫుడ్ కానిచ్చేసాను. ఒకవేళ ఉంటే నైట్ ఇక్కడ స్టే చేస్తాను. పేటలో ఒక Beach ఉంటుందండి. ఈ బీచ్లో మనకి సంవత్సరానికి ఒకసారి ఇక్కడ పెద్ద జాతర అయితే చేస్తారు. నిజంగా చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి. ఈ చుట్టుపక్కల tuni మండలం, నెక్స్ట్ ఇక్కడ తొండంగి ఉందండి. తొండంగి మండలం అంటే అన్నవరం, tuni, ఈ ఇక్కడ ఉన్న విలేజ్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ సముద్రంలో స్నానం అయితే చేస్తారండి. ఏదైనా ఏదో అంటారుగా, ఎవరైనా చనిపోయిన వాళ్ళు మైలు ఉంటుంది, అది అవన్నీ ఇక్కడ తొలగిపోతాయని సముద్ర స్నానం చేస్తారు. అలాగే పెద్ద జాతర కూడా చేయించుకుంటారు. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నామండి. ఇంకెక్కడ ఉండిపోయాను దానవాయిపేటలోనే. రేపు అయితే బయలుదేరదాం. ఈ దానవాయిపేట చాలా ప్రశాంతంగా ఉంది. ప్రజెంట్ చల్లగా ఉంది క్లైమేట్, గాలి కూడా ఫుల్గా వేస్తుంది. ఇప్పుడైతే సముద్రం అయితే చూపిస్తాను మీకు Beach. ఇక్కడ Beach ఎంట్రన్స్ వచ్చేసి ఇలాగ ఉంటుందండి. నిజంగా ఇక్కడ జాతర జరిగే టైంలో అసలు ఖాళీనే ఉండదు. అలాగే పైన ఆకాశాన్ని చూసుకుంటే ఒకసారి అద్భుతంగా ఉంది. మేఘాలు మీద పడిపోయినట్టు. వర్షం కూడా స్టార్ట్ అవుతుంది ఇప్పుడే, గట్టిగా పడేటట్టు ఉంది వర్షం. Beach అయితే అస్సలు ఏ Beach అయినా చూసుకుంటే ఈ కెరటాలు పై పైకి ఎగసిపడతాయండి. ఇక్కడ Beach మాత్రం అసలు కెరటాలు చాలా నార్మల్గా ఉంటాయి, స్నానం చేయడానికి వీలు కుదిరేటట్టు ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంది, మెరిసిపోతుంది ఆకాశం కూడానే. వర్షం పడిందండి, జస్ట్ వర్షం పడి ఆగింది. ఇంతేనండి ఈ రోజుతో ఈ దానవాయిపేటలోనే మనం ఎండ్ చేసేస్తున్నాం. day 1 చాలా బాగా చాలా సంతోషంగా నడిచింది నాకు. నేను వేరేలా అనుకున్నా చాలా ఇబ్బంది పడతానని, కానీ చాలా ఈజీగా అయిపోయింది. రేపు దానవాయిపేట నుంచి కాకినాడకి వెళ్ళే రూట్లో ఎక్కడి వరకు అయితే అక్కడి వరకునే, మనకి రోజు కింద టార్గెట్లు అని ఏమీ లేదు. ఎక్కడి వరకు అయితే అక్కడ వరకునే వెళ్ళి అక్కడ ఏదైనా మంచి కంటెంట్ దొరికితే అక్కడికి వెళ్ళి తీసుకొని ప్రతి పల్లెటూరులో ఏ చిన్న ప్రసిద్ధిగాంచింది ఉన్నా మీకు తెలియజేస్తాను, మనం తెలుసుకుందాం మరి.